నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. గుంటూరులో అండి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రాపర్టీ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి అంకిరెడ్డిపాలెం అండి, మిర్చి యార్డ్ దగ్గరలో అయితే వస్తుంది. అలాగే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుందన్నమాట. సో ఈ మొత్తం వచ్చేసండి 1056 గజాలు అయితే వస్తుంది. ఇందులో మనకు ఒక కమర్షియల్ బిల్డింగ్ కూడా ఉందండి, మీరు చూడొచ్చు. సైట్ ప్లస్ కమర్షియల్ బిల్డింగ్ అండి. మనకి 1056 గజాలు అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకి 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మిర్చి యార్డ్ దగ్గరలో ఉంటుందన్నమాట ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి 1,80,00,000 అయితే ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. 1,80,00,000 అండి స్టార్టింగ్ ప్రైస్. చాలామంది ఈ ప్రైస్కి వస్తుందని అడుగుతున్నారండి. కాదండి, మనకి ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ అనేది మనం ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి, గమనించాలి. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే జనవరి 7వ తారీఖు అండి. మనకి 8వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. జనవరి 7వ తారీఖు లాస్ట్ డేట్ అనమాట. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.